హత్నూరా మండల కేంద్రమైన షేర్ ఖాన్ పల్లి గ్రామంలో గత కొన్ని రోజులుగా అక్రమంగా గ్రామ కంఠం భూములను లాక్కొని దానిలో ప్లాట్ల రూపంలో చేసి విక్రయిస్తున్న తాజా మాజీ సర్పంచ్ గ్రామస్తులు వచ్చి అడగగా మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ గ్రామస్తులను బెదిరిస్తున్నాడని సదరు వ్యక్తి ఆసన్న గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులు వెళ్లి ప్రజావాణిలో అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించిన కలెక్టర్ డిపిఓకి చెప్పడం జరిగిందని అన్నారు. ఈ యొక్క గ్రామ కంఠం భూమిని వెంటనే గ్రామ పంచాయతీ తీసుకోవాలని, అలాగే బాధితులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగిందని ఆసన్న గౌడ్ తెలిపారు.
మాది షేర్గంపల్లె గ్రామము, హత్నూర మండలం. మా గ్రామంలో ఈ మన గ్రామ కంఠానికి చెందిన భూమి మా ఇంటి ఎదురుగానే ఉండే. ఆ ఇంటి ఎదురుగా ఉన్న భూమిలో మేము గిట్ట ఒక 60-70 సంవత్సరాల నుంచి మా పెద్దలు మేము చూడనప్పటి నుంచి గిట్ట అక్కడ పెంట జాగా వేసుకొని బర్లను ఎడ్లను కట్టేసుకునే వాళ్ళము. అది గ్రామ కంఠానికి చెందిన భూమి. అది ఎక్కువలు తక్కువలు మినిమం ఒక 500 గజాల స్థలము ఉంటుంది. ఆ 500 గజాల స్థలాన్ని మా గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ గారు ఆ పక్క భూమి ఒక ఇనాం భూమి 7 గుంటల భూమి కొన్నా అని చెప్పి ఆ 7 గుంటల భూమిలో గిట్ట ప్లాట్లు చేసి అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామ కంఠానికి సంబంధించిన మా ఇంటి ముంగట ఉన్న మేము వాడుకున్న స్థలంలో 500 గజాలలో గిట్ట ఆ లక్ష్మీనారాయణ గౌడ్ కడీలు వేసి దాన్ని కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేసి ప్లాట్ చేసి అమ్ముతానని బెదిరిస్తున్నాడు. అతనిపై ఆ కబ్జాకు గురైన ఆ భూమిని కాపాడాలి, అధికారులైనా కాపాడాలని ఈరోజు జిల్లా కలెక్టర్ను కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ని కలిసి ఒక వినతి పత్రం గిట్ట ఇవ్వడం జరిగింది. ఆ కబ్జాకు గురైన భూమిని కాపాడాలని కోరుచున్నాను.